రాసి పెట్టుకో బిడ్డ, గుడ్డలు కూడా తీసి నిలబెడతాం మిమ్మల్ని బజార్లో. కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నాం కదా, కేసీఆర్ అన్న ప్రతి ఒక్క వ్యక్తికి ఆనవాళ్ళు జరిపేస్తాను, మీకు ఆయన ఆనవాళ్ళు మీ ఒంటి మీద ఉండేటట్టు మేము చేస్తాం. తెలంగాణ ఉద్యమం అనేది గొప్ప ఉద్యమం, ఏ ఉద్యమం లేదు ఇలాంటి ఉద్యమం. ఉద్యమం మొదలుపెట్టాడు, ఉద్యమం అయిపోయేదాకా ఎక్కడ లేదు చరిత్రలో. కేసీఆర్ ఒక్కడే ఉద్యమం మొదలుపెట్టిండు, పూర్తి చేసిన ఆ పూర్తి చేసిన ఫలితాన్ని ఫలాల్ని జనానికి పంచిండు. వీళ్ళు ఏమంటున్నారు ఉద్యమంలో నువ్వు ఎక్కడిది, నీ పాత్ర ఎక్కడిది, ఒక్క ఫోటోస్ పెట్టు. కేసీఆర్ ఉద్యమ నాయకుడు, గొప్ప నాయకుడు, చరిత్ర కనివిని ఎరగ నాయకుడు. ఆయన ఆధ్వర్యంలో మనం పనిచేస్తుంటే గొప్ప. శ్రీకృష్ణదేవరాయలు ఉన్న రాజ్యంలో గొప్పగా సిరు సంపదలతో ఉండేదని చెప్తారు. కేసీఆర్ ఉన్న రాజ్యాంగం రాజ్యంలో కూడా సిరు సంపదలతో ఉండేది. కానీ రేవంత్ వచ్చినాక ఈ రాక్షసుడి పాలనలో చావులు, ఆర్తనాదాలు, పేదలు ఇల్లు కూలగొట్టడాలు, ఎన్ని కిడ్నాపులు, ఎన్ని మానభంగాలు. హోంమంత్రి ఈయనే, విద్యాశాఖ మంత్రి ఈయనే, ముఖ్యమంత్రి ఈయనే, ఇంకెవరుంటే తీసుకుంటే అయిపో, గన్మేన్ ఈయన మెస్సీకి, అంతే కదా. ఇటు దోస్తుండు అటు దోస్తు, ఎవడివి రా నువ్వు అసలు? ముఖ్యమంత్రిరా, ముఖ్యమంత్రి రా అంటున్నా. ఎందుకంటున్నావు అంటే ఆ గౌరవం కాపాడుకోలేకపోయాను.